నేనైతే మీకు ఒకటి చెప్దామనేసి అనుకున్నానండి. అందుకోసమే ఒకటి చెప్దామంటే కనుక ఏంది అంటే, ఈ ఇన్స్టాగ్రామ్లలో దానిలలో ప్రమోషన్లు లేకుంటే ఒక క్రీమ్స్ గురించి లేదా ఒకటి ఏదన్నా దాని గురించన్నా చెప్పినారు అంటే గుడ్డిగా నమ్మి కొనకండి. అది ఎంత అమౌంట్ అయినా కానీ వాళ్ళు మేము ఇది పూసుకుంటే ఇంత బాగా వచ్చాము, ఇలాగ ఉండేటోళ్ళము, ఇలా తయారయ్యాము అంటే కనుక అస్సలు కొనుక్కోకండి. అసలు నిజంగానే అండి వేస్ట్. ఏం కొన్నా కానీ దానివల్ల ప్రయోజనం అనేది అస్సలు ఉండదు. ఊరికే మన డబ్బులు వేస్ట్ అయ్యేది తప్పితే. కొంతమందికి కొన్ని స్కిన్స్ను ఎలా ఉంటాయంటే ఏం పూసినా కానీ ఎఫెక్ట్ అనేది చూపించదు. అంటే అది ప్రయోజనం ఉన్నా లేకున్నా స్కిన్ అనేది బయటికి ఎఫెక్ట్ అనేది చూపించదు. కొందరి స్కిన్ ఉంటుందండి, ఏదన్నా దాని పడంది ఒక్కసారి పూసాము అంటే అయిపోయారా, అలాంటివి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆడవాళ్ళు ఏందంటే కనుక అందంగా వస్తాము, తెల్లగా అవుతాము, మచ్చలు లేకుండా స్మూత్గా ఇలా పట్టుకుంటే జారిపోతుంది స్కిన్ను అన్నట్టు చూపించారనుకోండి, ఎంత డబ్బులు చేతిలో లేకపోయినా కానీ కొనాలి కొనాలి, దాచిపెట్టుకొనైనా కొనాలి, తిని తినకైనా మిగిలిచైనా కొనాలి అనే ఆలోచన అయితే కనుక ఉంటుందండి. కన్ఫామ్గా అందరికీ ఉంటుంది. నే నాకు కూడా అనిపిస్తుందండి. నాకేం అనిపించదు అని అయితే కనుక ఏం చెప్పను. ఎందుకంటే కనుక ఎవరికైనా ఆడపిల్లలకు అదే వాళ్ళకి అందం మీదనే ఎక్కువ ఇష్టం ఉంటుంది. మా ఫేస్ ఇలా ఉండాలి, అలా ఉండాలి అనేసి అనుకుంటూ ఉంటాము. చిన్నపిల్లల కానుంచి అదే మైండ్లోనే ఉంటుందండి. కానీ అలాంటివి కొని తర్వాత పాడైపోతే కనుక మనం ఏమీ చేయలేమండి. ఎందుకంటే కొన్ని క్రీములు ఎంతెంత రేట్లు ఉంటాయంటే అంతంత రేట్లు ఉంటాయండి. రేట్లు ఉన్నది కూడా ఏం ప్రాబ్లం లేదండి. అది కొన్న తర్వాత వాళ్ళు ఒకరిని నమ్మి కొన్న తర్వాత మనకు అది పని చేయకుంటే ఎంత బాధలేస్తుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. బా అది ఒకవేళ పని చేయకుంటే కనుక బాధ ఒకటి, అదే ఎఫెక్ట్ చూపిస్తే ఎంత ఉండాల్సింది వస్తుంది. అందుకోసమండి ఎవ్వరు చెప్పినా కానీ మనం ఫాలో అయ్యేవారు కానీ ఇంకెవరు చెప్పినా కానీ అస్సలు ఇలాంటి క్రీమ్స్ అలాంటివి కానీ చేసుకోకండి. ఎంత షేప్ ఉన్నా కానివ్వండి మనము మన డాక్టర్నో లేదా మనకు తెలిసినదో ఉన్నది మాత్రమే అనేది మనం ప్రయోగించడానికి అయితే కనుక ట్రై చేయాలి. కానీ యూట్యూబ్లో చెప్పినారు, ఇన్స్టాగ్రామ్లో చెప్పినారు, ఇది పూసుకుంటే తెల్లగా అవుతారు, అది పూసుకుంటే నల్లగా అవుతారు, ఇట్లా ఉంటే నాక ఇంకా బాగా అందంగా రెడీ అవుతారు అనేది అయితే కనుక అస్సలు పట్టించుకోకండి. ఏమన్నా కొత్తవి నేర్చుకోవడానికి మటుకు ఇప్పుడు ఏదన్నా కానీ ఒక చదువు విషయంలో కావచ్చు, చదివేది కూడా నేర్పిస్తూ ఉంటారు కదా, ఆ విషయంలో కావచ్చు, లేదా ఇంకా వంటల విషయంలో కావచ్చు, వంటలైనా కానివ్వండి, గుడ్డిగా ఏవి పడితే అవి అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఇవి వేసి అవి వేసి చేస్తే టేస్ట్ వస్తుంది అనుకుంటారు అని చెప్తూ ఉంటారు. కానీ కొన్ని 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 దాంట్లలో అసలు వెయ్యకూడదు అసలు. అదనేది కూడా మనం చూసుకోవాలి. బా దాంట్లో ఈ వంట ఇది వేసింటేనే టేస్ట్ అంట అనేది అయితే కనుక అనుకోకండి. ఎందుకంటే కొన్ని దానిలో కొన్ని వేస్తే టేస్ట్ వస్తుంది, కొన్ని వేయని కూడా కూడా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే యూస్ కోసము ఆహా కొత్తగా అంటే వంట అంటే కనుక ఏ ఏదైనా కానీ ఒక విషయం యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో పెట్టినామంటే ఒకరికన్నా కొత్తగా ఉండాలి మనం చేసేది. కొత్తగా ఉండాలి కాబట్టే ఏది పడితే అది చెప్పడం కానీ చేయడం కానీ మేబీ అప్పుడు టేస్ట్ ఉండొచ్చు అది చేస్తే కనుక, తర్వాత అనేది ఎఫెక్ట్ పడుతుంది. గుడ్డిగా ఏది చేసుకోకూడదు అనేసి నా ఉద్దేశము. నేను అందుకే చెప్తూ ఉన్నాను, ఏదైనా కానీ గుడ్డిగా అసలు నమ్మకూడదు. మనం ముందుగా అది వేయొచ్చునా వేయకూడదు అనేది చూసుకోవాలి. వాళ్ళు వేశారు కదా అంటే డైలీ అనేది వాళ్ళు ఏం చేసుకొని తింటా ఉండరండి. నేను కూడా యూట్యూబ్లో వంట వీడియోలు అవి ఇవి అనేది పెడతా ఉంటాను కదా, కానీ నాకు తెలిసినది నాకు వచ్చినది మాత్రమే పెడతాను. కనీసం నేను ఈ ఛానల్లో కాకుండా ఇంకొక ఛానల్ ఉంది నాకు, ఆ ఛానల్లో అనేది నాకు ఎక్కువ వ్యూసే ఉన్నాయి, ఎక్కువ వ్యూస్ ఉన్నాయి, ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారు, సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. నేను ప్రమోషన్ అనేది అసలు చెయ్యనండి. మామూలుగా ఎప్పుడో ఒకసారి ఒక ప్రమోషన్ చేశాను. ఆ ప్రమోషన్ చేసినప్పుడు కొంతమంది నన్ను నా సబ్స్క్రైబర్స్ అనేది అడిగారండి. నా సబ్స్క్రైబర్స్ అనేది అడిగారు, అక్క మీరు ప్రమోషన్ చేసిన దానికి ఏం బాధ లేదు, మీరు ఆ ప్రమోషన్ గురించి తెలుసుకొని మరీ అనేది చెయ్యండి అక్క అనేసి కనుక చెప్పారండి. తెలుసుకొని మరీ అనేది మీరు ఆ ప్రమోషన్ గురించి చేయండి. ఎందుకంటే నిన్ను నమ్మి మేము ఏదైనా డబ్బులు పెట్టినా ఏదైనా చేసినా పోతెనక మాకే కదా నష్టం అని అయితే కనుక చాలామంది అనేది నాకు చెప్పారండి. అందుకోసమే నేనైతే కనుక మీకు చెప్తూ ఉన్నాను, ఎప్పటికైనా కానీ ఏది గుడ్డిగా నమ్మకండి. అది మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.